జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వచ్చినాడు రావణ,
ఆంజనేయుడొచ్చినాడు రో రావణ.
వారి సీతను వారికిచ్చి వారితోని శరణు వేడి,
వారి సీతను వారికిచ్చి వారితోని శరణు వేడి,
వారి సీతను వారికిచ్చి వారితోని శరణు వేడి,
వారి సీతను వారికిచ్చి వారితోని శరణు వేడి.
బుద్ధి కలిగి లంక నేలరో రావణ,
బుద్ధి కలిగి లంక నేలరో రావణ,
బుద్ధి కలిగి లంక నేలరో రావణ,
బుద్ధి కలిగి లంక నేలరో రావణ.
రావణో రావణ రామదండు కదలి వచ్చే,
రావణో రావణ రామదండు కదిలి వచ్చే,
లంకకేమ చేటు వచ్చరో రావణ,
లంకకేమో చేటు వచ్చెరో రావణ.
ఫ్రెండ్స్ ఇప్పుడే రైల్వే స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. లైక్ చూడొచ్చు, మనకి ఈ కార్డ్ అయితే ఇచ్చారు, చూడొచ్చు ఒకసారి. ఇది ఆస్థా ట్రైన్ స్పెషల్. ఇది దీన్ని ఎట్లా బుక్ చేసుకోవాలి ఏంటి అనేది కొంచెం అయితే డీటెయిల్స్ అయితే చెప్తాను నేను. కొంతమంది అయితే బయట ఉన్నారు మా వాళ్ళు, కొంచెం టైం పట్టింది తీసుకోవడానికి. ఇట్లాంటి ఐడి ఇస్తారు, ఇది మనం మెల్లోనే ఉండాలి. మనకి ట్రైన్లో వీళ్ళు ఫుడ్ వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు, వాటర్ బాటిల్స్ కానీ. మనకేంటంటే పడుకోవడానికి దుప్పటి కానీ అండ్ దిండ్లు కానీ, అంటే మొత్తం స్లీపర్ కదా, కానీ 2 డేస్ కానీ జర్నీ ఉంటుంది. దీనికి సంబంధించి మొత్తం వీళ్ళే చూసుకుంటారు. అక్కడి నుంచి ఎలా ఉందని వీడియో చూద్దాం. ప్రస్తుతానికి నేను కొత్తగూడెంలో ఉన్నాను, కొత్తగూడెం రైల్వే స్టేషన్. ఇక్కడ చూడొచ్చు. ఇది తీసుకున్న తర్వాత ఇంకా వేరే ఉంటుందన్నమాట. నేను మీకు స్క్రీన్ షాట్ అయితే దీన్ని ఫోటో తీసి మీకు అయితే పెడతాను, దీంట్లో ఏమేమి డీటెయిల్స్ ఉంటాయి ఏంటి అని. మనకి టికెట్ 1800 అసలు అయితే ఉంది, 1900 తీసుకుంటున్నారు కొంతమంది, ఇంకొంతమంది 2000 తీసుకుంటున్నారు. సో దానికి సంబంధించి నేనైతే వీడియో చేసి చూపిస్తాను అనమాట. టికెట్ కానీ ఎలా వెళ్ళాలి ఏంటి, దాని స్పెషల్ ఏంటి, సో అక్కడ ఏం పెడతారు, ఫుడ్కి సంబంధించింది. సో టోటల్ టూర్ అయితే మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేసి. Thank you. So ఇప్పుడు ఒకటే, ఇప్పుడు మనకి ఏంటంటే మనకి ఒక సిచ్యువేషన్ అయితే ఎదురైంది. సో లైక్ ఏంటంటే మనకి ఒకళ్ళ నేమ్ అయితే మనకి తప్పు పడ్డది అనమాట, నేమ్ అయితే. సో వాళ్ళు ఏం చేశారు, నేమ్ అనేది తప్పు పడ్డది కాబట్టి ఆ పర్సన్ రాని అన్నారు. సో ఇందాకే మా ఫ్రెండ్ వెళ్ళి మాట్లాడిండు. సో ఆ పర్సన్ అయితే రానివ్వలేదు. అంటే ఇంతకుముందు కరెక్షన్ చేయించుకోవాలని చెప్పాను అనమాట. మనకి టికెట్ ఎప్పుడైతే మనకి మెసేజ్ వస్తుందో, సో అప్పుడు ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి కాల్ చేసి కరెక్షన్ అయితే చేయించుకోవాలి.
ఏంటంటే ఒకసారి నేమైతే చెక్ చేసుకోండి, మీది అది పడిందా లేదా, లేదంటే వేరే వాళ్ళ పేరు అయినా పడుతుందా. నెంబర్స్ కూడా వాళ్ళు అడుగుతున్నారు, ఆధార్ కార్డు అయితే చెక్ చేస్తున్నారు అనమాట. మీది కనుక నెంబర్ కానీ మీ నేమ్ కానీ తప్పు పడితే కరెక్షన్ అయితే చేయించుకోండి, లేదంటే చాలా ఇబ్బంది పడతారు వీళ్ళు. తెలిసిన వాళ్ళు ఉంటే పర్వాలేదు, తెలియకపోతే రిటర్న్ పంపించేస్తారు. సో ఆ పోలీస్ అని ఏం చెప్తున్నాడంటే అందరినీ ఆపేయచ్చు, ఇలాంటి ఇట్లాంటి కేసులు అయితే సో ఈ విధంగా చెప్తున్నారు.
ట్రైన్లో మనకి వీళ్ళే అన్నీ ప్రొవైడ్ చేస్తారు, చూడొచ్చు. మనకి దుప్పటి వీళ్ళే ప్రొవైడ్ చేశారు. అండ్ దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది అని నేను ఎక్స్పీరియన్స్ చేశాను చెప్తున్నాను. అండ్ ఈ దిండ్లు కానీ మనకి వీళ్ళే అన్నీ ప్రొవైడ్ చేస్తారు. ప్రతి బెడ్కి ఒక దిండు అండ్ అలాగే ఒక దుప్పటి, ఒక బెడ్షీట్ అయితే ఇస్తారనమాట. చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉన్నాయి. అండ్ ఈ పేపర్స్ వచ్చేసరికి బెడ్షీట్లు అనమాట ఇవి. సో మన కింద వేసుకొని మనం పడుకోవాలన్నమాట. చాలా బాగుంది. ఇది ఆస్థా స్పెషల్ ట్రైన్ ఇది. సో మనకి ట్రైన్లో వచ్చేసరికి మనకి ఈ విధంగా ఇచ్చారు. అంటే ఇది కొంతమంది స్పాన్సర్ చేస్తూ ఉంటారు అన్నమాట, కొంచెం ఫుడ్ అని ఇంకా వేరే వేరే ఒక బుక్ అను మనకు ఒక ఫ్రూట్ అయితే ఇచ్చారు. అండ్ ఇది మహారాష్ట్ర వచ్చినప్పుడు మనకి ఈ వ్యూ అనమాట, మనకి చాలా బాగుంది తీసాను ఇది. అండ్ రాను రాను మనకి కొంచెం చలి అయితే పెరుగుతూ ఉంటుంది, కొంచెం మీరు అడ్జస్ట్ అవ్వాలి. మనకి వీళ్ళు ఇచ్చిన దుప్పటైతే సరిపోతుంది మనకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎక్కడ చూసినా కానీ మనకి భజనలే ఉంటాయి అన్నమాట ట్రైన్లో. ఇవన్నీ తిరుగుతూ ఉంటారు, మేము కూడా తిరుగుతూ ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇప్పుడు మేము తిరుగుతూ మేము చేసిన వీడియో ఇది.
సన్నజాజుల దండ లక్ష్మయ్య మెడ నిండా, రామ భజన చేయరా రామ రామని, సీత మనకు తల్లిరా శ్రీరాముడు తండ్రిరా,
సీతమనకు తల్లిరా శ్రీరాముడు తండ్రిరా,
హడావిడిగా లేవరా అల్లి పూలు కోయరా,
హడావిడిగా లేవరా అల్లి పూలు కోయరా,
హడావిడిగా లేవరా అల్లి పూలు కోయరా,
హడావిడిగా లేవరా అల్లి పూలు కోయరా.
అల్లి వచ్చినాడు రావణ,
ఆంజనేయుడొచ్చినాడు రో రావణ,
వారి సీతను వారికిచ్చి వారితోని శరణు వేడి,
వారి సీతను వారికిచ్చి వారితోని శరణు వేడి,
వారి సీతను వారికిచ్చి వారితోని శరణు వేడి,
వారి సీతను వారికిచ్చి వారితోని శరణు వేడి.
బుద్ధి కలిగి లంక నేలరో రావణ,
బుద్ధి కలిగి లంక నేలరో రావణ,
బుద్ధి కలిగి లంక నేలరో రావణ,
బుద్ధి కలిగి లంక నేలరో రావణ.
రావణో రావణ రామదండు కదలి వచ్చే,
రావణో రావణ రామదండు కదిలి వచ్చే,
లంకకేమ చేటు వచ్చరో రావణ,
లంకకేమో చేటు వచ్చెరో రావణ.
నల్ల నల్లని వాడు ఎర్ర ఎర్రని వాడు,
నల్ల నల్లని వాడు ఎర్ర ఎర్రని వాడు,
నల్ల నల్లని వాడు ఎర్ర ఎర్రని వాడు,
నల్ల నల్లని వాడు ఎర్ర ఎర్రని వాడు.
రామలక్ష్మణుడు వచ్చినారు రో రావణ,
రామ లక్ష్మణుడొచ్చినాడు రో రావణ,
రామలక్ష్మణుడు వచ్చినారు రో రావణ.
రామ లక్ష్మణుడొచ్చినాడు రో రావణ.
వారి సీతను వారికిచ్చి వారితోని శరణు వేడి,
వారి సీతను వారికిచ్చి వారితోని శరణు వేడి,
వారి సీతను వారికిచ్చి వారితోని శరణు వేడి,
వారి సీతను వారికిచ్చి వారితోని శరణు వేడి.
బుద్ధి కలిగి లంక నేలరో రావణ,
బుద్ధి కలిగి లంక నేలలో రావణ,
బుద్ధి కలిగి లంక నేలరో రావణ.
బుద్ధి కలిగి లంక నేలలో రావణ.
రావణో రావణ రామదండు కదలి వచ్చను,
రావణో రావణ రామదండు కదిలి వచ్చే,
రావణో రావణ రామదండు కదలి వచ్చను,
రావణో రావణ రామదండు కదిలి వచ్చే.
లంకకేమో చేటు వచ్చరో రావణ,
లంకకేమో చేటు వచ్చేరో రావణ,
బుద్ధి కలిగి లంక నేలరో రావణ,
బుద్ధి కలిగి లంక నేలలో రావణ,
బుద్ధి కలిగి లంక నేలరో రావణ.
బుద్ధి కలిగి లంక నేలలో రావణ.
జై బోలో రామచంద్ర భగవాన్ కి జై, బోలో పవన సుత హనుమాన్ కి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
సో లాస్ట్లో మనకి దగ్గర దగ్గర కొన్ని చోట్ల అయితే ఆగుతుందన్నమాట. ఇక్కడ ఒక స్టేషన్ దగ్గర ఆగింది. దీని పేరు బబ్బీనా అన్న సంథింగ్ ఏదో ఉంది దీని పేరు వచ్చేసి. సో వేరే ట్రైన్ వస్తుంది అనుకుంటే మేము చాలాసేపు ఆగింది, దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఆగింది అనమాట. సో సరదాగా మేము వీడియో తీసాము. అటు నుంచి ట్రైన్ వస్తుంది, సో చూద్దాం అనేసి. ఇందాక పాడిన అతను ఉన్నాడు కదా, చాలా బాగా పాడిండు. సో చూడొచ్చు ఒకసారి ట్రైన్. దీనికోసం అయితే నేను బయటకు వచ్చామన్నమాట. మా ఫ్రెండ్ ఎవరో చెప్తే ఇట్లా ట్రైన్ వస్తుంది అందుకే అని. సో ప్రశాంతంగా బయట కూర్చొని ప్రశాంతంగా ఉన్నాం. సో ఇట్లా చాలా చోట్ల ఆగిద్ది. ట్రైన్లో ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అక్కడికి వెళ్ళాక కూడా ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. చూడొచ్చు, ఫుడ్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. మనకు చపాతీ ఇచ్చారు ట్రైన్లో నైట్ పూట. మనకి మార్నింగ్ కానీ బ్రేక్ఫాస్ట్ అయితే ఇస్తారు, అండ్ మధ్యాహ్నం ఇదే ఇస్తారు. సో నైట్ కూడా ఇదే ఇస్తారు అనమాట. మనకి పెరుగు ప్యాకెట్, ఒక రైసు, ఒక చపాతీ, 2 కూరలు, ఒక స్వీట్ అనమాట. పర్వాలేదు, చాలా బాగుంది. ఇది ఝాన్సీ స్టేషన్. నేను అంటే దగ్గర దగ్గరగా వీడియోస్ తీయటం అనేది ఆపేసాను, కొంచెం హీట్ అవుతుంటే. ఝాన్సీ స్టేషన్ సో చాలా బాగుంటుంది స్టేషన్ అనేది. మీకు చూపిద్దాం అనుకున్నానులే కానీ సో కుదరలేదు, ఎక్కువసేపు ఆగలేదు ట్రైన్ అనేది. సో ఎక్కువసేపు ఆగుంటే మీకు ఖచ్చితంగా స్టేషన్ మొత్తం చూపించేవాడిని. చాలా బాగుంటుంది ఈ స్టేషన్ అనేది. సో ఇంకొకటి ఏంటంటే అసలు చూపిద్దాం అనుకునే లోపల మాకు వర్షం వచ్చేసింది. ఇక లోపలికి వెళ్ళిపోయినాం మేము, చాలా వర్షం వచ్చింది. సో ఇది దాటిన తర్వాత ఇక మేము వచ్చేసామన్నమాట ఇక్కడికి. సో సలార్పూర్ స్టేషన్ ఇది. ఇక్కడ ఆల్రెడీ వచ్చేసాం మేము. వచ్చేసి ఇక్కడ మేము చూడొచ్చు మేము.
సో చాలామంది జనాలు ఉన్నారు, చాలా చాలా జనాలు ఉన్నారు. ఒక దగ్గర దగ్గర 1400 1500 మంది ఉంటారు, 1500 మంది. సో వచ్చే భక్తుల మీద మనకి ఇట్లా పూలైతే చల్లుతున్నారు. చాలా బాగా అనిపించింది నాకు. వెళ్ళేటోళ్ళంతా ఇట్లా జై శ్రీరామ్ అని నినాదాలతో వెళ్తూ ఉన్నారు. చాలా బాగుంది. ఎగ్జాక్ట్గా ఇక్కడికి వచ్చిన తర్వాత నా మొబైల్ అయితే వర్క్ అవ్వడం ఆగిపోయింది. సో ఎలాగోలా నేను వేరే వాళ్ళ మొబైల్తో కొన్ని వీడియోస్ అయితే షూట్ చేశాను, లేదంటే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు వచ్చేది. సో బస్సెస్ ఉంటాయి అన్నమాట ఇక్కడ, అక్కడ కనపడుతున్నాయి బస్సెస్. ఆ బస్సెస్ ఉంటాయి, అక్కడి నుంచి మనల్ని వాళ్ళు తీసుకెళ్తారు, ఈ టెంట్ దగ్గర తీసుకెళ్తారు. సో టెంట్ అయితే చూడొచ్చు ఎలా ఉంది. ఇదంతా ఓన్లీ బాయ్స్కి అనమాట, అంటే మేల్స్ ఎవరైతే ఉన్నారో మగవారికి ఇది. సో ఆడవారికి వేరే ఉందన్నమాట. ఈ విధంగా ఉంటుంది. ప్రతి మంచానికి ఒక బెడ్షీట్ అయితే ఉంది. అండ్ అలాగే 2 దుప్పట్లు ఇచ్చారు, చలి ఎక్కువ ఉంటుంది అనేసి. ఒక దిండు అయితే ఇచ్చారన్నమాట. సో అక్కడ మేము ఫ్రెష్ అప్ అయ్యి మేము తినేసి మేము ఇక్కడికి వచ్చాము. ఇది చూడొచ్చు, ఇక్కడ దింపేస్తారు మనల్ని. ఇక్కడ చూడొచ్చు, ఇటు నుంచి మనం అయోధ్య రామ్ మందిర్ ఏదైతే ఉందో దానికి వెళ్ళటం అనమాట. సో ఇది వే అనమాట. ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి అయోధ్య ధామ్కి అయితే వెళ్ళిపోతాం మన టెంపుల్కి. సో ఇక్కడ చూడొచ్చు, ఇది వాయిస్ అయితే రికార్డ్ అవ్వలేదు, నేను సెల్ఫీ స్టిక్ కొన్నా ఒక 100 రూపాయలు పెట్టి. సో అదేంటంటే వాయిస్ అయితే రికార్డ్ అవ్వలేదు. చూద్దాం మంచిగా వస్తుందో లేదో అనుకున్నా, కానీ ఇక్కడైతే వాయిస్ అయితే వాళ్ళు రికార్డ్ అవ్వలేదు అనమాట. చాలామంది జనాలు, చాలా క్రౌడ్ అయితే ఉన్నారు. మీకు తెలిసిన వాళ్ళు ఉంటేనే వెళ్ళండి, లేదు మీరు సపరేట్గా వెళ్తామంటే ఏం తెలియకపోతే తప్పిపోతారు, బరాబర్ చెప్తున్నా. ఎంతమంది జనాలు అంటే లెక్కలేని జనాలు. ఇక్కడ చాలా ఎవరికి తెలుగు రాదు. సో మీకు హిందీ రాకపోతే మాత్రం బిస్కెట్ కాలవుతారు మీరు. మేము ఇక్కడికి వచ్చేసి సరి ఉన్నది ఇది, ఇక్కడికి వచ్చేసి ఇక్కడ స్నానం చేసి, సో మేము హనుమాన్ గరి అని ఒకటి ఉంటుందన్నమాట, మన హనుమాన్ టెంపుల్ది, అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అయోధ్య రామ మందిర్కి అయితే వెళ్ళాం అనమాట. మేము రామ మందిర్కి అయితే వెళ్ళాం. ఇక్కడ చూడొచ్చు, చాలా బాగుంది. అండ్ నీళ్ళు కూడా ఎక్కువ లేవు, నాకైతే నడుము కాడికి వచ్చాయి. ఎవరైనా వెళ్ళొచ్చు. బోటింగ్ కూడా చేసాం మేము, చాలా బాగా అనిపించింది. సరియు నది దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక రామ మందిర్ అక్కడ ఏదైతే ఉందో హనుమానగిరి ఉంది కదా, అది అక్కడికి వెళ్ళామన్నమాట. సో ఆ వీడియో కూడా ఉంటుంది, ఒకసారి చూడండి. ఎంతమంది క్రౌడ్ అంటే చెప్తున్నాను కదా, ఈ జనాల్లో మీరు తప్పిపోతే ఇక చేసేది ఏమీ లేదు. అట్లనే ఒకసారి మన ట్రైన్లో ఒక ఆమె కాశీ వెళ్ళారంట. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ రాముని దర్శనం చేసుకొని కాశీ వెళ్ళారు. కాశీ వెళ్ళిన ఆమె అక్కడ తప్పిపోయారంట, పెద్ద ఆవిడే తప్పిపోయారంట. అక్కడ జనాలు ఏంటంటే ఆ జనాలు తొక్కిసలాటలో పాపం ఆమె చనిపోయారంట, కాశీలోనే చనిపోయారంట. సో మాకైతే కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే మా కోచ్ పక్కనే వాళ్ళు ఉండేది, వాళ్ళు ఫ్యామిలీ మొత్తం ఆమెను ఎదగటానికి పోయారు. సో చనిపోయారని చెప్పారంట. చూడొచ్చు, అక్కడెక్కడో ఉంటుంది మనకి. సో ఎంత దూరం ఉందో చూడొచ్చు. మీకు లాస్ట్లో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో చూపిస్తాను ఎంతమంది ఉన్నారు ఏంటి అని వెనక. ఇక్కడ మళ్ళీ ఇదంతా చూసి ఫస్ట్లో చాలా ఆశ్చర్యం అనిపించింది, ఏంటి ఇంత జనాలు ఏంటి అని. సో ఎప్పుడు మీరు ఏ టైంకి వచ్చినా జనాలు ఉంటారు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఒక్కసారి చూడొచ్చు, నేను ఇంతకుముందు ఆ చివరిలో ఎక్కడున్న వీడియో తీసా. సో ఇక్కడ చూడొచ్చు, చాలా టైం పట్టిద్ది, చాలా నెమ్మదిగా పోతారు, భరించలేమన్నమాట. వచ్చేసి మేము వేరే గుడికి వెళ్తే ఇట్లా పిల్లర్స్ అనేవి ఉంటాయి కదా గుడికి, స్తంభాలు, వాటిని అయితే హ్యాండ్తో చెక్తున్నారు. చాలా బాగా అనిపించింది, అందుకే వీడియో తీసా.